జై హింద్, జై భారత్. నా పేరు BAVAJAN అన్న, మాది మదనపల్లి, అన్నమయ్య జిల్లా. అలాగే నేను ఒక సాధారణ డ్రైవర్ని. అలాగే 2004లో ఒక ఆటో డ్రైవర్గా కొనసాగాను. ఇదిగోండి, అన్నమయ్య జిల్లా మదనపల్లిలో ఈ కార్డు అంటే ఆటో పీసీ నెంబర్ అనేగా ఇది గుర్తించి నాకు ఇచ్చారన్న. ఇది ఎందుకు వేస్తున్నానంటే ఆ బుట్లో ఇది మనకు పీసీ నెంబర్లు ఉండాలా అనేసి ఆటో పైన ప్రతి ఒక్కరికి ఇచ్చారు. నేను ఆటో తోలిని ప్రాంతం మదనపల్లిలో మల్లికార్జున సర్కిల్లో ఆటో 2004 నుంచి 2017 దాకా ఆటో తోలాను. అప్పుడు నేను తోలేటప్పటికి మినిమం 3 రూపాయలు ఉన్నింది అన్న. టమాటా మార్కెట్కి 2 రూపాయలు ఉన్నింది ఆటోలో. చిన్న బండ్లు, అప్పి ఆటోలు అనేది ఏం లేదు. కానీ ఒక రకంగా ఏదో మన కుటుంబానికి అలాగే ఏదో అప్పటికప్పటికి జరుగుతూ ఉండే. కానీ లైసెన్స్ లేకుండా తోలుకుంటా ఉంటే, కానీ కొన్ని రోజుల తర్వాత మనకు ఆర్టీఓ సారు నేను తోలుతా ఉంటే మల్లికార్జునలో వచ్చి బండ్లు చెక్కింగ్ చేసి నాకు లైసెన్స్ లేదని గుర్తించి, అలాగే నాకు తీసుకొని వెళ్ళి ఈరోజు ఒక హెవీ డ్రైవర్ని కూడా అయ్యానంటే మన మల్లికార్జున సర్కిల్లో ఒక సాధారణ డ్రైవర్గా కొనసాగి ఈరోజు హెవీ డ్రైవర్ అయ్యానని గుర్తించి, అలాగే నాకు లైసెన్స్ ఇచ్చిన ఆర్టీఓ గారికి, అల్తాఫ్ సార్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు నా కుటుంబానికి కూడా నేను అయినంత వరకు కూడా ఇది చేస్తున్నాను. కానీ అలాగే డ్రైవర్ అంటే ఒక గుర్తింపు మాదిరిగా ఒక ఐడెంటిటీ కార్డు, లైసెన్స్ అన్నీ ఇచ్చారు. ఈరోజు హెవీ డ్రైవర్ కూడా అయ్యాను. కానీ వీడియోలు తీస్తున్నానంటే ఒక హెవీ డ్రైవర్కి వచ్చింది అయిన తర్వాత నేను ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాను అనే దానికి వీడియోలు తీస్తున్నాను అన్న. ఈరోజు నేను.